ఇవాళ బాలకృష్ణ గారు రాకతో పుట్టపర్తి నియోజకవర్గం పులకరించింది. ఆయనకి మా కుటుంబానికి ఉన్న అనుబంధం రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా ఈ సందర్భంగా. నేను
వినాలి, వినాలి.
2017లో మా అత్తమ్మకి క్యాన్సర్ డిటెక్ట్ అయింది. 2017లో మేము హాస్పిటల్స్ ఎతుకుతున్న టైంలో బాలకృష్ణ గారు మామయ్యతో పాటు వచ్చి బసవతారకం హాస్పిటల్లో మా అత్తమ్మకి ఎంత గొప్ప ట్రీట్మెంట్ ఇప్పించినారంటే మేము ఎల్లప్పుడూ మా కుటుంబం వల్ల ఈయనకి రుణపడి ఉంటాము ఎప్పటికీ. ఆయన బసవతారకం హాస్పిటల్ CEO Prabhakar Rao గారికి ఒకటే మాట చెప్పారు, నాకు ఎలా అయితే గౌరవం ఇస్తారో పల్లె కుటుంబానికి అలాంటి గౌరవం ఈ హాస్పిటల్లో దక్కాలని చెప్పి ప్రతిరోజు ఎల్లప్పుడూ మా అత్తమ్మని అంత గొప్పగా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇంకా 2018 ఆగస్టు 30న మా స్వర్గవాసుల వారు ఆ రోజు అంతకు ముందు రోజే హరికృష్ణ గారు యాక్సిడెంట్ లో మరణిస్తే ఆ కర్మకాండలన్నీ చూసుకొని మరి హాస్పిటల్కి వచ్చి సార్ గారు మమ్మల్ని మా కుటుంబాన్ని పరామర్శించి ఆడ అంబులెన్స్ లో ఎక్కించి మమ్మల్ని ఇంటికి పంపించారు. అంత గొప్ప మనసున్న మనిషి ఈయన. మేము ఎల్లప్పుడూ ఎప్పటికీ పాదాభివందనం చేసుకుంటున్నాము.
పాదాభివందనం చేస్తున్నాను.
2015లో మామయ్య గారికి ఒంట్లో బాగాలేకపోతే ఆయన ఒకసారి ఇంటికి రావడం జరిగింది. ఆ రోజు కూడా ఆయన సంస్కారం అంటే నందమూరి వంశం సంస్కారం అంటే ఏంటో తెలుస్తుంది. ఆయన మామూలుగా ఎవరన్నా ఇంటికి వస్తే ఇంటి డోర్ బయట చెప్పులు వదిలేసి వస్తారు, కానీ ఈయన ఎంత గొప్ప మనిషి అంటే గేట్ బయటే చెప్పులు వదిలేసి గన్మ్యాన్లను కూడా ఎవరిని అందరినీ బయట పెట్టేసి ఆయన వచ్చి మామయ్య గారిని చూసుకున్నారు. అది నందమూరి వంశానికి ఉన్న ఆ పవర్, ఆ సంస్కారం. అలాంటి నందమూరి వంశం వంశంలో నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జెండా ఇన్నేళ్లుగా మోస్తూ మన రాష్ట్రాన్ని ఒక బంగారు బాటలో నడిపిస్తున్నారు.